లేదా కాస్త వెనకాల నిలబడండి దయచేసి. సమరు గంగాధర్.
వాళ్ళ ధర్మవరం నియోజకవర్గంలో అనేక మంది అనేక కారణాల వల్ల అనారోగ్యం బారిన పడుతున్నారు. అయితే అనారోగ్యం బారిన పడి పేద, దిగువ, మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించిన వారు ఆ వైద్యం కరి ఖర్చు భరించలేక, లేక అవగాహన లేకపోవడం వల్ల మరి ముందుగా వెళ్ళి ఖర్చు పెట్టడం, తర్వాత మా కార్యాలయానికి రావడం, వచ్చిన తర్వాత మేము ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి నిధుల కోసం రాయడం జరుగుతూ ఉంటుంది. ఇవాళ నలభై రెండు లక్షల యాభై వేల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి ఇవాళ అనేక మందికి అందించడం జరిగింది. ఇప్పటిదాకా గతంలో కోటి తొంభై ఐదు లక్షలు ఇప్పటికే అందజేస్తే ఇవాళ అదనంగా నలభై రెండు లక్షలు వెరసి కోటిన్నర దాకా రెండు రెండున్నర కోట్ల దాకా ఇవ్వడం పది నెలల్లో ఈ సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి కానీ లేదా లెటర్ ఆఫ్ క్రెడిట్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. అనేక మంది ఎవరైనా తీవ్ర అనారోగ్యాలు ఉన్నప్పుడు సొంతంగా నిర్ణయాలు తీసుకొని ఆసుపత్రిలో వెళ్ళి ఖర్చు పెట్టుకోవడం కాకుండా కాస్త ముందుగా ఎన్టీఆర్ వైద్య సేవ కింద ఉచిత వైద్యం పొందడానికి అవకాశం ఉంది. అది కాకుండా నియోజకవర్గానికి కానీ లేదా జిల్లాకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఇటువంటి ఇబ్బందులు వచ్చినప్పుడు, ఆరోగ్యకరమైన సమస్యలు వచ్చినప్పుడు మా కార్యాలయాన్ని సంప్రదిస్తే దానికి ముందుగా ఎన్టీఆర్ వైద్య సేవ కింద చేర్చి ఉచితంగా వైద్యం, నాణ్యమైన వైద్యం అందించడానికి అవకాశం ఉంది. లేకపోతే ఎల్ఓసి ద్వారా కూడా ఇవ్వడానికి అవకాశం ఉంది. కేవలం నేను చెప్పిన రెండున్నర కోట్లు ఏదైతే సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి ఇచ్చామో రాసిన ప్రతి ఉత్తరాన్ని పరిగణలోకి తీసుకొని చాలా సానుకూలంగా స్పందించి సౌహృదయంతో స్పందిస్తున్న గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను ధర్మవరం నియోజకవర్గం ప్రజల తరపున, పేదల తరపున ముఖ్యంగా వారికి శతకోటి వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ప్రజల సమస్యలు తెలిసిన వాళ్ళు, వాళ్ళు ఎదుర్కొంటున్న తీవ్ర ఇబ్బందులు తెలిసిన వారు కాబట్టి తక్షణమే స్పందిస్తున్నారు. గతంలో నాకు ఎవరో చెప్తున్నారు, సీఎం రిలీఫ్ ఫండ్ రావాలంటే సిఫార్సు లేఖలతో రావాల్సి వస్తూ రావాల్సి వచ్చేదని. ఇవాళ నాకు ఇక్కడ వచ్చిన వాళ్ళలో ఎవరి కులం ఏదో నాకు తెలియదు, మతం ఏదో తెలియదు, ఏ రాజకీయ పార్టీ తెలియదు. ఎవరైనా మా కార్యాలయం దగ్గరకు వచ్చి వాళ్ళ సమస్య ఉందంటే ఆరోగ్యపరమైన సమస్యే కాదు, ఏ రకమైన సమస్య అయినా వారి కేవలం పేదరికాన్ని, వెనుకబాటుతనాన్ని పరిగణలోకి తీసుకుంటున్నాం కానీ వారి ఏ రాజకీయ పార్టీకి సంబంధించిన వాళ్ళని మేము చూడడం లేదు. అది ఏ పార్టీ అయినా కూటమి.